లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి studio yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
న్యూయార్క్ met gala twenty twenty five ఈవెంట్లో భారతీయ సెలబ్రిటీల హంగామా గురించి తెలిసిందే. ఈ ఈవెంట్లో ముఖేష్ అంబానీ కుమార్తె ఈషా అంబానీ స్పెషల్ లెహంగా, పచ్చరంగు వజ్రాల నెక్లెస్ ప్రధానంగా హైలైట్ అయ్యాయి. ఈషా ధరించిన కార్టియర్ నెక్లెస్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇది తన తల్లి నీతా అంబానీ ధరించే నెక్లెస్. ఇప్పుడు Priyanka Chopra ధరించిన పచ్చ నెక్లెస్ టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈవెంట్లో అత్యంత ఖరీదైన ఆభరణాలు ధరించి సందడి చేసిన వారిలో పీసీ కూడా ఉంది. met gala twenty twenty five వేడుకలో Priyanka Chopra ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యుఎస్ ఇన్ఫ్లుయెన్సర్ జూలియా చాఫ్ ఒక వీడియోని ఇన్స్టాలో షేర్ చేసి అందులో ప్రియాంక నెక్లెస్ వివరాలను అయితే హైలైట్ చేసింది. వీడియోలో నీతా అంబానీ నెక్లెస్, Priyanka Chopra నెక్లెస్ రెండు హైలైట్ గా కనిపించాయి. రెండు వేల ఇరవై నాలుగులో జామ్నగర్లోని ఒక భారీ ఈవెంట్లో నీతా అంబానీ పచ్చ నెక్లెస్ ధరించారని, పీసీ ధరించిన పచ్చల హారం ఇంచుమించు దానిని పోలి ఉందని ప్రభావశీలి ప్రశంసించారు. Priyanka Chopra twenty twenty five mega గాలాలో Olivier రౌస్టింగ్ దుస్తుల్లో తలుకు బెలుకులు ప్రదర్శించింది. ఇంతకు ముందు నల్ల పోల్కా డాట్స్ ఉన్న తెల్లటి దుస్తుల్లో కనిపించి పీసీ ఆ తర్వాత రకరకాల డిజైనర్ దుస్తుల్లో అయితే సందడి చేసింది. పీసీ ధరించిన ఆభరణాల్లో పచ్చతో కూడిన పెద్ద వజ్రాల బల్గారీ నెక్లెస్ అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రియాంక టూ ఫార్టీ వన్ క్యారెట్ల పచ్చల హారం ఫోటోలు, వీడియోలు ఇప్పుడు ఇంటర్నెట్లో సందడి చేస్తున్నాయి. కొత్త బల్గారి పాలిక్రోమా హై జ్యువెలరీ కలెక్షన్ కు పీసీ మెట్గాలా ఈవెంట్లో ప్రచారం అయితే చేసింది. బ్రాండ్ అంబాసిడర్ Priyanka Chopra ధరించింది మ్యాగ్నస్ ఎర్మాల్డ్ నెక్లెస్ అని బల్గారీ కంపెనీ ఇన్స్టాలో అయితే పేర్కొంది. Two forty one point zero six క్యారెట్ల ఎల్మార్డ్తో ఈ నెక్లెస్ ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత సున్నితమైన, విలువైన రాళ్లలోని ఒకదానిని అమర్చి రూపొందించాం అని తెలిపింది. మెట్గాలా ఈవెంట్లో ప్రియా నిక్ జంట సందడి చేసిన ఫోటోలు కూడా ఇప్పటికే వైరల్ అయ్యాయి. ఈ జంట మెట్గాలాకు హాజరు కావడం ఇది వారి మొదటిసారి కాదు. రెండు వేల పదిహేడు నుంచి దీన్ని కొనసాగిస్తున్నారు. నాలుగోసారి మెట్గాలాలో ఈ జంట అయితే ఫోజులు ఇచ్చింది. మెట్గాలా నుంచి తిరిగి రాగానే పీసీ మహేష్తో కలిసి S S M B twenty nine shooting schedule అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది.